Hi friends, welcome to my channel Sukanya Maha creations అండి. కొత్తగా ఎవరైనా మన వీడియో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వర్క్స్ కనుక నచ్చితే చిన్న కామెంట్ చేయండి. టైటిల్ చూసే ఉంటారు రోజుకి వచ్చేసి ఎన్ని వర్క్స్ చేయొచ్చు అనేసి. నేనైతే సింపుల్ డిజైన్స్ అయితే 2 డిజైన్స్ 3 డిజైన్స్ కూడా వేస్తాను అనమాట వన్ డే వచ్చేసి. నేను ఇప్పుడు వేసిన డిజైను అంటే వన్ డే వచ్చి ఎలాంటి డిజైన్ వేస్తున్నారు మీరు అని చెప్పి. శారీ వచ్చేసి గ్రీన్ అండ్ ఎల్లో అనమాట. ఇది దీని మీద బ్లౌజ్. ఇది నేను వేసిన వర్క్. ఇది చూడండి వర్క్ ఎంత బాగా వచ్చిందో. ఎల్లో అండ్ సిల్వర్ వాడాను నేను. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా పెట్టాను. ఇలాంటి డిజైన్స్ 2 వేయచ్చు రోజుకి వచ్చేసి. ఫుల్ వర్క్లు. ఇంకా సింపుల్ డిజైన్స్ అయితే 3 వేయచ్చు వన్ డే వచ్చేసి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది. అంటే వర్క్ పెట్టేసి మనం వెళ్ళి స్టిచ్ చేసుకున్నా మన వర్క్ అది అయిపోగానే మళ్ళీ ఫాస్ట్గా సెకండ్ దానికి పెట్టుకోవాలి కదా. మీరు ఫాస్ట్గా పెట్టుకుంటే ఫాస్ట్గానే వేసిద్ది. మనం ఏంది అయిపోయిన తర్వాత ఒక గంటకు వచ్చేసి పెట్టే అంటే వర్క్ త్వరగా అవ్వాలనుకుంటే త్వర త్వరగా పెడితే త్వరగానే అయిపోద్ది. స్పీడ్గా పెట్టుకుంటే దారం తెగిద్ది. కొంచెం స్లోగా పెట్టుకుంటే మటుకు కంపల్సరీగా బాగానే వేసిద్ది. రోజుకొచ్చి 3 బ్లౌజెస్ సింపుల్ వేసిద్ది. ఇలాంటి 1 బ్లౌజు 1, 2 వేసిద్ది. ఇంకొక వర్క్ చూపిస్తాను. అది వచ్చేసి 1 డే పట్టిద్ది వర్క్. అలాంటి వర్క్స్ అయితే. శారీ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ అన్నమాట. శారీ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్. దీని మీద గ్రీన్ కలర్ది పింక్ కలర్ది బ్లౌజ్ వచ్చింది. నేను విడిగా ఆఫ్ పట్టు ముక్క ఏం తీసుకోలేదు, శారీలో బ్లౌజే వేసాను. ఇది కూడా సేమ్ డేటు. ఇదైతే 1 డే పట్టిద్ది.
అంటే వామ్మో! వన్ డే పట్టిద్దా అంటే ఇది కొంచెం హెవీ డిజైన్ కదా, పట్టిద్ది. కాస్ట్ కూడా అలానే తీసుకోవచ్చు. 1000 రూపీస్, 12,000 అలా. అంటే మనకి కస్టమర్ని బట్టి కాస్ట్ తీసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది. శారీలో గోల్డెన్ గ్రీన్ కలర్ ఉంది కాబట్టి ఇంక నేనేమి యాడ్ చేయకోకుండా మొత్తం గ్రీన్ కలరే పెట్టాను అనమాట. ఇది ఇలాంటి వర్క్స్ వచ్చేసి వన్ డే పట్టింది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చినాయి అనమాట. ఇలా థిక్గా వచ్చిందంటే వర్క్, ఫుల్ వర్క్ వచ్చేసి వన్ డే పట్టిద్ది అనమాట మనకి. వర్క్ చూడండి చాలా బాగా వచ్చింది, నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఎంత బాగా వచ్చిందో చూడండి. పట్టు మీద కూడా బాగా కనిపిస్తుంది ఇది. అన్నిటికీ ఆ పట్టు ముక్క తీసుకోవాలని ఏం లేదు. ఇలా శారీల బ్లౌజెస్ కూడా వర్క్ బాగా వస్తున్నాయి. పెద్ద మిషన్ల మీద, ఇలా పెద్ద మిషన్ల మీద చాలా బాగా వేయించుకోవచ్చు వర్క్స్. నేనేం చేశానంటే కుచ్చులకి నేను శారీకి కుచ్చులు పోసాను అనమాట. ఇలా పోసాను కదా, ఇవి థ్రెడ్స్, ఇవి మిగిలితే ఇవి శారీకి థ్రెడ్స్ పోసాను కదా, 2 2 మిగిలినవి. మిగిలిన వాటిని మళ్ళీ ఇంకెందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి కుచ్చుల్లో వేసాను అనమాట. 2 2 కలిపి. బాగుంది కదా, నైస్గా చాలా బాగా వచ్చినాయి చూడండి. మనం ఏదో గజ్జలు పెట్టేసి పెడతామా, అవి జాకెట్కి పట్టుకోను, జడకు పట్టుకోను, పూసలకు పట్టుకోను, ఇలా జరుగుతున్నాయి. నేను అలా కాకుండా సింపుల్గా ఇదిగోండి ఇలా పెట్టాను అనమాట. నైస్గా ఉంది కదా, బాగుంది, బాగా లుక్ వస్తాయి ఇవి. ఇవి వేటికి గుచ్చుకోవు, ఏమి కాదు, చూడ్డానికి కూడా బాగుంటాయి. ట్రై చేసి చూడండి మీరు. ఇంకా సింపుల్ వర్క్స్ ఉంటాయి, ఒక లైన్ 2 లైన్ వర్క్స్, 4 బ్లౌజెస్ కూడా పూర్తి చేయొచ్చు ఒక్కొక్క రోజు వచ్చేసి. మీరు మనం తీసుకునే డిజైన్లో టైమింగ్స్ ఉంటాయి అన్నమాట. మనం తీసుకునే దాంట్లో కూడా అర్థమైద్ది. 2 జాకెట్లు పూర్తి చేసే వాళ్ళు ఉంటారు, 3 చేసే వాళ్ళు ఉంటారు. నేను వచ్చేసి ఇన్వర్టర్ పెట్టుకున్నాను అనమాట, మిషన్ ఆగకుండా. ఇంకా అది రన్ అవుతూనే ఉండిద్ది. అయిపోగానే థ్రెడ్ పెట్టేస్తే థ్రెడ్ మధ్యలో తెగుతా ఉండిద్ది, థ్రెడ్ పెట్టేస్తే వేసుకుంటానే ఉండిద్ది. అలా ఇన్వర్టర్ లేకోకుండా అంటే కరెంటు మీద ఒక్కటే పెట్టుకుంటే ఒక 1 బ్లౌజ్ 2 బ్లౌజెస్ ఇలా పెట్టుకుంటే 3 4 అలా వేసుకోవచ్చు అనమాట. ఇన్వర్టర్ ఎందుకు యూజ్ చేయాలి దీనికంటే, దీనికి ఒక జబ్బు ఉంది. ఆ రోగం ఏంటంటే వర్క్ పక్కకు పోయిద్దనమాట నీడిలు. కరెంటు వచ్చి ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసే టైంలో మనకి కరెంటు వచ్చి వెళ్ళే టైంలో వర్క్ కొంచెం పక్కకు పోయిద్ది. వర్క్ పక్కకు పోవడాన ఫ్లవర్ షేప్ అనేది మారిపోయిద్ది. అప్పుడు కస్టమర్‌కి మనం ఏం చెప్తాం? ఇలా జరిగిందంటంటే వాళ్ళు ఇంగా 200 తగ్గిస్తామండి. ఏంటండి ఇలా ఏస్తారు వర్క్ అంటారు. కన్ఫర్మ్‌గా ఏదోటి అంటారు. మనం జాగ్రత్తలో మనం ఉండాలి. చిన్న మిస్టేక్ గూడా రాకోకుండా మనం వర్క్ నీట్‌గా, నీట్ ఫినిషింగ్‌గా వర్క్ చేసుకోవాలనమాట ఇలా. ఇప్పుడు ఇది మధ్యలో గ్రీన్ కలర్ వేసిందనమాట వర్కు. అదే కరెంటు పోయిన తర్వాత గ్రీన్ ఇక్కడ స్టోన్ వేసాను చూడండి. అక్కడ గ్రీన్ కలర్ ఏసింది. కరెంట్ పోయినాక ఇదొచ్చేసి దీని పక్కన ఏసిద్దనమాట. మనం పక్కకు జరుపుకొని మళ్ళీ మనం రివర్స్‌లో పెట్టుకొని వేసుకోవాలి. అదే ఇన్వర్టర్ ఉందంటే దానంతటికి అది తీసుకునిద్ది. కరెంట్ పోయినట్టు తెలీదు. వర్క్ రన్నింగ్‌లోనే ఉండిద్ది. మిషన్ రన్నింగ్‌లోనే ఉండిద్దనమాట. ఈ మిషన్ తీసుకున్న వాళ్ళందరూ ఇన్వర్టర్ వాడడం చాలా అంటే చాలా మంచిది. మనకి వర్క్ గూడా చాలా బాగా వచ్చిద్ది పక్కకు పోకోకుండా. కస్టమర్‌కి మనం చెప్పుకోగలుగుతాం అనమాట. వర్క్ దగ్గర మనం ఒక మాట కూడా అనిపించుకోకూడదు గదా! మనం అంత కాస్ట్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళకి మంచిగా చేసే ఇవ్వాలి. వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకొని మన దగ్గర బ్లౌజెస్ ఏస్తారు. వీడియో గనక మీకు నచ్చితే చిన్న లైక్ కొట్టండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. లైక్ కొట్టండి. కామెంట్ పెట్టండి. వర్కులు ఎక్కడికైనా పంపిస్తాను నేను ఆన్‌లైన్ ద్వారాగా. మీరు గనక వాట్సాప్ నెంబర్ ఉంది. మెసేజ్ చేసినట్టయితే నేను ఎక్కడికైనా ఆన్‌లైన్‌లో డెలివరీ ఉంది చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మంచి డిజైన్స్‌తో, మంచి వర్క్స్‌తో మీ ముందుకొస్తాను. ఫుల్ వర్క్స్‌తో వస్తాను. న్యూ డిజైన్స్‌తో వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచండి. బెల్ కొట్టుకొని నేను కొట్టండి. నేను పెట్టగానే నోటిఫికేషన్ మీ ఫోన్‌కొస్తది. Thank you.